Hey guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. సో నోటిఫికేషన్ ఎప్పుడు అని కమెంట్ చేయకండి, ఓకేనా? నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో ఇక్కడ కొన్ని అప్డేట్స్ అన్నమాట. అప్డేట్స్ ఏంటంటే మన ఛానల్కి సంబంధించి, అదే YouTube channel Mister three G వ్లాగ్స్కి సంబంధించి ఒకటి, అండ్ మన యాప్ ఒకటి ఉంది కదా Mister C A test current affairs కోసం, ఆ యాప్కి సంబంధించి ఒక అప్డేట్. అండ్ అలాగే మన టెలిగ్రామ్ గ్రూప్ ఉంది కదా మిస్టర్ రైల్వే లైఫ్ అని, ఆ గ్రూప్కి సంబంధించి కూడా ఒక అప్డేట్ ఉంది. అండ్ లాస్ట్లో నా కాంటాక్ట్ నెంబర్కి సంబంధించి కూడా ఒక అప్డేట్ ఉంది, ఓకేనా? ఫస్ట్ అప్డేట్ మన ఛానల్కి సంబంధించి ఏంటంటే కమెంట్స్ వస్తున్నాయి, అంటే అన్న ఏంటన్నా అంటే రైల్వే వీడియోస్ చేయడం లేదు అని అడుగుతున్నారు అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఛానల్ అనేది నాది వ్లాగ్స్ ఛానల్ అన్నమాట. మీకు ఆల్రెడీ చాలాసార్లు చెప్పే ఉన్నాను, ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే ఈ ఛానల్లో వీడియో చేయను, బట్ లైవ్లో సండే లైవ్లో అప్డేట్ ఇస్తూ ఉంటాను అని చెప్పాను అన్నమాట అది. అండ్ ఇంకొకటి ఏంటంటే మన app Mister C A test app ఉంది కదా, అందులో డైలీ కరెంట్ అఫైర్స్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను, డైలీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఫైవ్ లేదా సెవెన్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయితే అందులో అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఈ యాప్ ఏంటంటే చాలామంది అనుకుంటున్నారు అంటే పెయిడ్ అనుకుంటున్నారు అనమాట. అది పెయిడ్ కాదండి, ఓకేనా? Free installation and free use అన్నమాట. మీరు లైఫ్ టైం అది ఫ్రీగా యూస్ చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇన్స్టాల్ చేయడంలో కూడా ప్రాబ్లం ఏమీ ఉండదు అనమాట, ఫ్రీ ఇన్స్టాలేషన్. కాకపోతే ఇది ప్లే స్టోర్లో ఉండదన్నమాట. థర్డ్ పార్టీ యాప్స్ అంటారు కదా, అలా నేను క్రియేట్ చేసిన ఓన్గా క్రియేట్ చేసుకున్న యాప్ అన్నమాట ఇది. దాన్ని నేను ప్లే స్టోర్లో పెట్టలేదన్నమాట. అండ్ ఇంకొక అప్డేట్ ఏంటంటే Mister railway life Telegram group ఉంది. ఆ గ్రూప్లో ఏంటంటే కొన్ని అంటే ఏంటంటారు చాలామంది దాన్ని వేరే విధంగా యూస్ చేసుకుంటున్నారండి. అది నేను చెప్పను ఇప్పుడు ఏంటి అనేది. సో అందుకే కొన్ని మెసేజెస్ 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 అయితే నాకు పర్సనల్గా వచ్చాయన్నమాట. అన్న ఇలా ఇలాంటి కంటెంట్ ఆ గ్రూప్లో కొంతమంది ఇలా షేర్ చేస్తున్నారు ఇది అది అని కొన్ని మెసేజెస్ అయితే వచ్చాయన్నమాట. సో అది నాకు ఇష్టం లేదు, అందుకే ఆ గ్రూప్ని మెసేజెస్ అంటే ఏవైతే ఉన్నాయో అవి నేను ఆఫ్ చేసి పెట్టాను అన్నమాట, ఓకేనా? సో అది నేను ఓపెన్ చేయను. ఏదైనా అప్డేట్ ఉంటే నేను అంటే నేను మాత్రమే అందులో ఏమైనా షేర్ చేస్తూ ఉంటాను, ఓకేనా? ఏమైనా పీడిఎఫ్స్ కానివ్వండి ఏదైనా సరే అందులో నేను మాత్రమే షేర్ చేస్తూ ఉంటాను. ఏదైనా నోటిఫికేషన్ వచ్చినా ఏదైనా అప్డేట్ ఉంటే కనుక నేను మాత్రమే షేర్ చేస్తాను, ఓకే. అండ్ నా కాంటాక్ట్ నెంబర్ లాస్ట్ అప్డేట్, నా కాంటాక్ట్ నెంబర్ అనేది నేను అందరికీ ఇవ్వలేనండి, ఓకేనా? సో అది అత్యవసరం ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి మాత్రమే ఆ కాంటాక్ట్ నెంబర్ అనేది నేను ఇస్తూ ఉంటాను అన్నమాట. అండ్ చాలామంది ఏంటంటే వీళ్ళు వాళ్ళ దగ్గర నంబర్ తీసుకొని కాల్ చేస్తున్నారు, నేను రిసీవ్ చేయను. కొత్త నంబరు నాకు వస్తే కనుక నేను అసలు అది ఎవరి నంబర్ అయినా సరే న్యూ నంబర్ నాకు కనిపిస్తే నేను రిసీవ్ చేయను అన్నమాట. అది ఎందుకంటే నేను వర్క్ ప్లేస్లో ఉంటాను, ఇంటి వద్ద ఉంటే ఫ్యామిలీకి టైం ఇస్తూ ఉంటాను. సో ఆ టైంలో కూడా ఆ ఫోన్స్ ఎత్తి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి రిప్లై అదంతా నాకు ఇష్టం ఉండదు అనమాట. సో ఎంత అత్యవసరం ఉంటే మాత్రమేనే నేను వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాను అనమాట. నేనే కాల్ చేస్తూ ఉంటాను వాళ్ళకి. వాళ్ళు నాకు మెసేజ్ చేస్తారు ఫస్ట్, అన్న ఇలా డౌట్ ఉంది, ప్రాబ్లం ఉంది అంటే నేను వాళ్ళకి రిపీట్ అంటే మెసేజ్ కాల్ చేస్తూ ఉంటాను అన్నమాట. సో ఇది ఇదన్నమాట. అందుకే నేను అందరికీ నంబర్ అనేది ఇవ్వలేను. ఇది అప్డేట్, ఈ అప్డేట్స్ అనేవి నేను చాలాసార్లు ఇచ్చాను. బట్ ఏంటంటే ఉంటారు కదా కొంతమంది చూడరు, వీడియోలు పూర్తిగా చూడరు. అండ్ వ్లాగ్స్లో కూడా నేను రైల్వే అప్డేట్స్ ఇస్తూ ఉంటాను అన్నమాట. అవి కూడా పూర్తిగా చూడరు కొంతమంది ఉంటారు, అందరికీ నేను అన అనడం లేదు. సో ఇది యూట్యూబ్ ఛానల్కి వచ్చేసరికి కంప్లీట్గా వ్లాగ్స్ ఛానల్గా మారిందండి నాది. ఇది నా లైఫ్ స్టైల్ వీడియోస్ అనేవి ఇందులో అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఏదైనా వీడియో పెడితే ఒక అంటే నాకు ఇప్పుడు మ్యాక్సిమం ఏంటి మినిమం పదివేల ఐదు వందలకి పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. బట్ నేను వ్లాగ్స్ ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తే ఏంటంటే ఒక మూడు వేల మంది తప్పకుండా చూస్తారనమాట. అది నాకు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. నేను కంప్లీట్గా ఈ ఛానల్ని వ్లాగ్స్ ఛానల్గానే పెట్టాలనుకుంటున్నాను. అప్పుడప్పుడు రైల్వే అప్డేట్స్ కూడా ఇవ్వాలి అనుకుంటున్నాను అన్నమాట. సో ఇది ఓకేనా, ఇది ఛానల్కి సంబంధించి ప్రస్తుతానికి అప్డేట్. అంటే లాస్ట్ అప్డేట్ ఏంటి అంటే సండే లైవ్ అండి. ఈ కాన్సెప్ట్ ఏదైతే ఉందో సండే లైవ్ అనే కాన్సెప్ట్, అంటే సండే లైవ్ నేను ప్రతి సండేకి లైవ్ వచ్చి రైల్వే ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి డౌట్స్ క్లియర్ చేస్తూ ఉంటాను. రైల్వే జాబ్స్కి సంబంధించి రైల్వే జాబ్ ఎలా సాధించాలి, ఏం బుక్స్ చదవాలి, ఓకేనా, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఇవన్నీ నేను ఓన్లీ సండే రోజు లైవ్ అయితే చేసి మీ అందరి డౌట్స్ క్లియర్ చేస్తూ ఉంటాను అన్నమాట. సో ఎవరైనా నాతో మాట్లాడాలి అనుకుంటే కనుక సండే లైవ్లో మన టెలిగ్రామ్ గ్రూప్ ఉంది కదా, మిస్టర్ రైల్వే లైఫ్ గ్రూప్, ఆ గ్రూప్ని జాయిన్ అయిపోండి. అందులో ఏంటంటే నేను లింక్ లైవ్ లింక్ అనేది షేర్ చేస్తాను అన్నమాట. సో అక్కడి నుంచి మీరు నాతో మాట్లాడవచ్చు. అంటే టైమింగ్స్ నేను చెప్పలేను, <laughs> ఓకేనా. ఏ రోజు సండే సండే రోజు ఎప్పుడు లైవ్ వస్తాను, ఏ టైంకి లైవ్ వస్తాను అనేది నేను చెప్పలేను అన్నమాట, ఓకేనా. సో ఇది ఇది మీరు గుర్తుపెట్టుకోలే. ఇవి మన ఛానల్కి సంబంధించి అప్డేట్స్ అన్నమాట. సో ఇది ఓకేనా. అండ్ డ్యూటీ వచ్చేసి నైట్ షిఫ్ట్ డ్యూటీ నడుస్తుంది గైస్. అండ్ పండగ దగ్గర పడుతుంది కదా, సో పండగ పనులు కూడా చాలా ఇంట్లో ఉన్నాయన్నమాట. సో అందుకే కొన్ని వీడియోస్ అయితే కంటిన్యూస్గా చేయలేకపోతున్నాను నేను, ఓకేనా. సో ఒక చిన్న అప్డేట్, ఓకే, బాయ్.